విజయనగరం జిల్లా వేపాడ మండలం ఓబలయపాలెం గ్రామంలోని పాఠశాలను మండల విద్యాశాఖ అధికారి బాలభాస్కర్ ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాల పనితీరు, మౌలిక వసతులు, ప్రభుత్వ పథకాల అమలును ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ఉపాధ్యాయుల హాజరు రికార్డులను తనిఖీ చేసి తరగతి గదుల్లో వారు బోధించే విధానాన్ని విద్యార్థులు ఎంతవరకు అర్థం చేసుకుంటున్నారో పరిశీలించారు. పాఠశాలలో మరుగుదొడ్లు, త్రాగునీరు, కూర్చునే సదుపాయాలు, మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించారు. పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్, స్కాలర్షిప్లు అర్హులైన విద్యార్థులకు చేరాయా లేదా అని నిర్ధారించుకున్నారు. పాఠశాల ప్రాంగణం, మరుగుదొడ్లు, తాగునీటి వసతి పరిశుభ్రంగా ఉన్నాయా అని తనిఖీ చేశారు.
చూడు, ఆ పిచ్చుక తీగలో ఇరుక్కుపోయింది అన్నాడు. పర్వాలేదురా, కాసేపు అయితే అదే ఎగిరిపోతుంది అంది వాళ్ళ అమ్మ. కాదమ్మా, దాని కాలు తీగ తీగలో ఇరుక్కుపోయింది, అందుకే ఎగరలేకపోతుంది అన్నాడు. ఇలా తీగల్లో ఇరుక్కుపోతూనే ఉంటాయి, నువ్వు లోపలికి రా, దాని గురించి నువ్వేమీ ఆందోళన పడవలసిన అవసరం లేదు. పాపం అమ్మా, నువ్వు కాస్త ఆలోచించు. అది తీగలో రాత్రంతా ఇరుక్కుపోయి ఉంటే ఏమవుతుందో? ఏమి అవ్వదో అవదు. నువ్వు పొద్దున్న లేచేసరికి అది ఎగిరిపోయి ఉంటుంది చూడు అంది అమ్మ. రవి రాత్రంతా ఇదే ఆలోచనలో పడుకున్నాడు. పిచ్చుకకి ఏమీ కాకూడదని కోరుకున్నాడు. మరుసటి రోజు ఉదయం లేవగానే
ఈరోజు విజిట్లో భాగంగా ఓబులైపాలెం ప్రాథమిక పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. మరి పాఠశాలలోన ఇద్దరు ఉపాధ్యాయులకి ఇద్దరు హాజరయ్యి ఉన్నారు. అదేవిధంగా ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకి ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు కూడా హాజరయ్యి ఉన్నారు. మరి ఐదవ తరగతి అదేవిధంగా నాలుగవ తరగతి విద్యార్థుల సామర్థ్యాల పరిశీలన జరిగింది. మరి ఐదవ తరగతి పది మంది విద్యార్థులకు గాను పది మంది కూడా చక్కగా తెలుగు, ఇంగ్లీషు పూర్తి స్థాయిలో తొమ్మిది మంది చదవగలుగుతున్నారు. ఒకరు కూడా బాగానే చదువుతారు. అలాగే నాలుగో తరగతి నలుగురు విద్యా విద్యార్థులు నలుగురు విద్యార్థులకు గాను నలుగురు కూడా చక్కగా రాయగలుగుతారు. అలాగే గుణకారాలు చేయించడం జరిగింది. మరి విద్యార్థులందరూ కూడా చక్కగా చేయగలుగుతున్నారు. మరి ఇదే పాఠశాలతో పాటు దీనికి ముందు ముకుందపురం కూడా పాఠశాలను కూడా సందర్శన జరిగింది. అక్కడ కూడా పద్దెనిమిది మంది విద్యార్థులకు పద్దెనిమిది మంది విద్యార్థులు హాజరయ్యి ఉన్నారు. మరి ఇద్దరు ఉపాధ్యాయులకు ఒకరు హాజరయ్యి ఒకరు సెలవులో ఉన్నారు. అక్కడ కూడా విద్యార్థుల సామర్థ్యాల పరీక్ష జరిగింది. అక్కడ పద్దెనిమిది మంది విద్యార్థులకు గాను పదహారు మంది చక్కగా అన్ని రాయగలుగుతారు. ఇద్దరు కూడా సామర్థ్యాలకు కనుగొనుకున్నారు. వాళ్ళు కొద్దిగా ఇంప్రూవ్ అవ్వాల్సి ఉంది.